నమస్తే, welcome to 4 sides TV bulletin కు స్వాగతం. ముందుగా headlines. మూడోసారి ప్రధానిగా మోడీ ప్రమాణం కార్యక్రమానికి హాజరైన దేశాధినేతలు. కేంద్ర మంత్రి పదవి రావటం హర్షణీయం, మోడీకి కృతజ్ఞతలు తెలిపిన రామ్మోహన్ నాయుడు. తాము పార్టీ మారడాన్ని స్వాగతించారు, కాంగ్రెస్కు ఆదరణ పెరిగిందన్న కడియం. కాంగ్రెస్ రైతులను చిన్నచూపు చూస్తోంది, ఎరువు కొరతలో ముందస్తు చర్యలేవన్న హరీష్. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మోదీతో సరిగ్గా 7:23 ప్రమాణ స్వీకారం చేయించారు. నరేంద్ర దామోదర్ దాస్ మోడీ అంటూ మోడీ ప్రమాణాన్ని ప్రారంభించారు. ఈ ప్రమాణ స్వీకారంతో మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని పదవి చేపట్టిన రెండో వ్యక్తిగా మోడీ కొత్త రికార్డు క్రియేట్ చేశారు. ఓట్ ఆఫ్ ఆఫీస్తో పాటు ఓట్ ఆఫ్ సీక్రెసీ ప్రమాణాన్ని మోదీతో రాష్ట్రపతి చేయించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, శ్రీలంక, మాల్దీవులు, మారిషస్ ప్రధానులు ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. గతంలో కీలక శాఖలు నిర్వహించిన బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, నిర్మలా సీతారామన్, నితిన్ గడ్కరీ, జితేంద్ర సింగ్ కేబినెట్ మంత్రులుగా మూడోసారి ప్రమాణం చేశారు. బీజేపీ నేషనల్ చీఫ్ జేపీ నడ్డాను ఈసారి కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకున్నారు. మోడీ 3.0 ప్రభుత్వ మంత్రివర్గంలో మొత్తం 72 మంత్రులున్నారు. వీరిలో 30 మంది కేబినెట్ మంత్రులు కాగా 5 ఇండిపెండెంట్, 36 మంది సహాయ మంత్రి పదవులు దక్కాయి. కేబినెట్లో బీజేపీ కాకుండా ఎన్డీఏ మిత్రపక్షాలకు 11 మంత్రి పదవులు దక్కాయి. కేబినెట్లో సామాజిక వర్గాల వారీగా చూస్తే 20 మంది ఓబీసీలకు కాగా ఎస్సీలకు 10, ఎస్టీలకి 6, మైనార్టీలకు 5 బెర్తలు కేటాయించారు.
विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा। मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के प्रधानमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
కేంద్ర మంత్రివర్గంలో పనిచేసే అవకాశం దక్కినందుకు చాలా ఆనందంగా ఉందని శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ అవకాశం కల్పించిన మోడీకి, చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఓటు వేసి గెలిపించిన ఓటర్ల వల్లే ఈ స్థాయికి ఎదిగినట్లు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నూతనంగా ఏర్పడిన కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేసే అవకాశం దక్కినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ఆనందానికి కారణమైనటువంటి ఎంతోమందికి నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా ఈరోజు తలుచుకోవాల్సినటువంటి వ్యక్తి మా తండ్రి గారు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన చనిపోయిన దగ్గర నుంచి కూడా నాకు నిరంతరం వెన్ను తట్టుతూ పైనుంచి ఆశీర్వాదం ఎప్పుడు కూడా అందిస్తూనే ఉన్నారు. అలాగే ముఖ్యంగా మరి నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి హక్కును చేర్చుకొని నాకు నిరంతరం గైడెన్సు, సపోర్టు అన్నీ ఇస్తున్నటువంటి మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నాకు సోదరుడు భావంతో చూస్తున్నటువంటి మా లోకేష్ అన్న గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నరేంద్ర మోదీ గారు, మరి ముఖ్యంగా మా బాబాయ్ అచ్చెన్నాయుడు గారు, మా కుటుంబ సభ్యులు, మా అమ్మ, అలాగే మా సతీమణి, వాళ్ళందరూ కూడా ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు నేను 3 సార్లు గెలవడానికి కారణమయ్యారు. మరి ఈరోజు ఇంత స్థానంలో ఉన్నానంటే దానికి ప్రత్యేకమైనటువంటి కారణం మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు. మీరు నా మీద చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానం ఎంతవరకు తీసుకొని వచ్చిందో ఈరోజు ప్రత్యేకంగా మీరందరూ కూడా చూస్తున్నారు. దానికి మా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగు ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా మొన్న ఎన్నికల్లో పోటీ చేసి ఒక హిస్టారిక్ విక్టరీని, ల్యాండ్ స్లైడ్ విక్టరీని ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్రంలో, కేంద్రంలో ఇవ్వడం జరిగింది. దాని కారణంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఈరోజు మనందరికీ కూడా కనిపిస్తుంది. అందులో పనిచేసే అవకాశం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మోదీ గారి నేతృత్వంలో మాకు కలగడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ పదవి మా ఒక్కరిదే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలదనేది మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ మీ అందరికీ కూడా తెలిసిందే, గత 40 సంవత్సరాలుగా తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా, ఏ కష్టాల్లో ఉన్నా వాళ్ళ కోసం మేము పనిచేస్తూ వచ్చాం. ఈ 5 సంవత్సరాలు కూడా మీకు ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలు, అలాగే మీకు ఇచ్చిన ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున మా యొక్క సహాయ సహకారాలు అన్నీ కూడా శక్తి వంచన లేకుండా పనిచేసి మీ అందరికీ కూడా న్యాయం చేయడానికి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మేము అందరం కూడా కష్టపడతామని తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పటంలో నడిపి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా మనం తయారు చేయాలి. అదే మా అందరి తాలూకు లక్ష్యం.
అనంతపురంలో ప్రకటనల ద్వారా ఏటా ఏజెన్సీలు కోట్ల రూపాయలు గడిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా నగరంలో ఎటు చూసినా పినాకిని సంస్థకు సంబంధించిన బోర్డులే దర్శనమిస్తున్నాయి. మున్సిపాలిటీ స్థలాలు, లైటింగ్ పోల్స్ ను బారిగేట్లుగా ఉపయోగించుకుంటూ మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టకుండా బోర్డులు, హోర్డింగ్లు పెట్టారు. దీనికి సంబంధించి మున్సిపల్ అధికారులు ఇంతవరకు చర్యలు తీసుకున్నట్లుగాని, ఫైన్లు వేసినట్లుగాని ఎక్కడా నమోదు కాలేదు. ఇదే విషయంపై అనంతపురం నగరపాలక సంస్థ కమిషనర్ మేఘా స్వరూప్ను మా ప్రతినిధి కలవగా ఆయన దీనిపై స్పష్టత లేదని కొద్ది రోజుల్లో రిపోర్టు తయారు చేస్తామన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లోకేష్ అందిస్తారు.
హోర్డింగ్లు, అదేవిధంగా ఏదైతే బారికేడ్ల వద్ద ఈ యొక్క హోర్డింగ్లు, అదేవిధంగా డివైడర్ల మధ్యలో ఉన్నటువంటి యాడ్ బోర్డులు చూసినట్టయితే ఒకే ఒక్క యాడ్ ఏజెన్సీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే పినాకిని అనే యాడ్ ఏజెన్సీకి సంబంధించి పూర్తి స్థాయిలో నగరంలోనూ అటు పెద్ద పెద్ద హోర్డింగ్స్ దగ్గర నుంచి చిన్న స్థాయి లాలీపాప్ బోర్డుల వరకు కూడా ఈ యొక్క నగరంలో ఎటు చూసినా ప్రతి చోట కూడా వారి యొక్క బోర్డ్స్, అదేవిధంగా బిజినెస్ పరంగా వాటిపైన వస్తున్నటువంటి యాడ్స్ ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో ఇలాంటి బోర్డులు వేయడానికి ఎక్కడా కూడా పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. చూసినట్టయితే 1-2 బోర్డులకు మాత్రమే పర్మిషన్ ఇచ్చినట్టు సమాచారం తెలుస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే అనంతపురం నగరపాలక సంస్థకు భారీ స్థాయిలో గండి కొట్టే విధంగా, ట్యాక్సులు ఎగ్గొట్టే విధంగా ఈ యొక్క పినాకిని సంస్థ వారు ఎటు చూసినా కూడా ఈ బోర్డులు అయితే వేశారు. ప్రధానంగా చూసినట్టయితే కొంతమంది నగరపాలక సంస్థ అధికారులతో కుమ్మక్కయ్యి ఎక్కడికక్కడ విచ్చలవిడిగా పర్మిషన్ లేకుండా ఏదైతే ఈ బోర్డులు వేయడం ద్వారా పూర్తి స్థాయిలో కోట్ల రూపాయలు గడిస్తున్నట్లు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఇంతవరకు ఎవ్వరూ కూడా ఈ యొక్క బోర్డుల గురించి కానీ, ఈ యొక్క మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవకతవకల గురించి కానీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా చూసినట్టయితే ఈ యొక్క బోర్డుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ మేఘ స్వరూప్ గారిని కలవడం జరిగింది. అయితే ఆయన పూర్తి స్థాయిలో దీని మీద సమాచారం లేదు, ఇంకా రిపోర్ట్ రెడీ అవుతుంది, ఒక వారం రోజుల తర్వాత రిపోర్ట్ ఇస్తామని చెప్పి కూడా ఆయన తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడా కూడా ఇందుకు సంబంధించి ఈ యొక్క బోర్డులకు సంబంధించి ఈ యొక్క మున్సిపాలిటీకి రావాల్సినటువంటి ట్యాక్స్ గురించి ఎవరు కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి ఉంది. ఎన్నింటికి పర్మిషన్ ఇచ్చారు, ఎన్నింటికి పర్మిషన్ లేదు అనే దానిపైన పూర్తి స్థాయిలో స్పష్టంగా మున్సిపల్ అధికారులు కూడా తెలపలేనటువంటి పరిస్థితి అనంతపురం నగరంలో ఉన్నది. ప్రధానంగా చూసినట్టయితే పినాకిని సంస్థకు సంబంధించి యార్డ్ ఏజెన్సీ సంబంధించి పూర్తి స్థాయిలో ఈ యొక్క భారీ మోసాలకైతే పాల్పడుతున్నారు. అనంతపురం నగరపాలక సంస్థకు కోట్ల రూపాయల నష్టాన్ని తెచ్చే పరిస్థితుల్లో ఈ యొక్క బోర్డులు అయితే పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి అనంతపురం నగరంలో కనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు మనం ఈ యొక్క యార్డ్ ఏజెన్సీకి సంబంధించి ఫోన్ ఇన్లో వాళ్ళని ఫోన్ తీసుకుందాం, వాళ్ళ నెంబర్ కాల్ చేసి అడుగుదాం, వీటికి ఏమేమి పర్మిషన్లు ఉన్నాయో తెలుసుకుందాం, చూద్దాం, లైవ్లోనే కాల్ చేద్దాం.
నంబర్పై ఇన్కమింగ్ కాల్ సదుపాయం అందుబాటులో లేదు.
Incoming call facility to this number is not available. इस नंबर पर इनकमिंग कॉल सुविधा उपलब्ध
చూస్తున్నాం, అదే నెంబర్కి ఇక్కడ కాల్ చేస్తున్నాం మనము. చూసినట్టయితే పూర్తి స్థాయిలో ఏదైతే పని చేయకోకుండా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ యాడ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది పూర్తి స్థాయిలో అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఈ యొక్క బిజినెస్ అయితే నడుపుతుంది పినాకిని సంస్థ.
facility to this number is not available. इस नंबर पर इनकमिंग कॉल सुविधा उपलब्ध नहीं है।
దీనిపైన ఎవరికీ స్పష్టమైనటువంటి సమాచారం లేదు. చూసినట్టయితే ఇప్పుడు అదే నెంబర్కి ఇక్కడ డయల్ చేస్తున్నాం మనము. ఏదైతే నెంబర్ ఉందో 9848168951, ఇదే నెంబర్కి మనం డయల్ చేస్తున్నాం. చూడండి ఆన్సర్ ఏమొస్తుందో.
ఈ నంబర్పై ఇన్కమింగ్ కాల్ సదుపాయం అందుబాటులో లేదు.
Incoming call facility to this number is not available. इस नंबर पर इनकमिंग कॉल सुविधा उपलब्ध नहीं है।
ఇది ఇక్కడ చూసినట్టయితే పరిస్థితి ఎక్కడా కూడా పూర్తి స్థాయి సమాచారము, అదేవిధంగా దీని మీద ఒక పెద్ద నెట్వర్కే నడుస్తుంది అన్నట్టు కూడా మనకు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రధానంగా చూసినట్టయితే ఇక్కడ ఏదైతే యాడ్ కావాలని చెప్పి అక్కడ నెంబర్ బోర్డు వేశారు, ఆ నెంబరు పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంకో కొద్ది రోజుల్లో అక్కడ ఏదో ఒకటి ఈ పక్కన ఉన్నటువంటి బోర్డులో విధంగా నేమ్ బోర్డు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి వ్యాపార ప్రకటనలు యొక్క ఇదే బోర్డులో కూడా కనిపించే అవకాశం ఉంది. ఎక్కడ కూడా వారి సమాచారమే లేదు. ఎక్కడ ఉంటారు, వారి ఆఫీస్ ఏంటి, ఆ మున్సిపాలిటీకి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారు, ఏంటి సంగతి అనేది ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితి అనంతపురం నగరంలో ఉంది. ఇది ఒక పెద్ద మాఫియా లాగా ఈ యొక్క నేమ్ బోర్డులు పేరుతో, ఇదే విధంగా హోర్డింగ్స్ పేరుతో ఈ యొక్క భారీ వ్యాపారానికి పాల్పడ్డారు. అదేవిధంగా భారీ స్థాయిలో మున్సిపాలిటీకి గండి కొట్టే విధంగా కొంతమంది అధికారులతో కుమ్మక్కయ్యి వారు వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా యథేచ్ఛగా ఈ యొక్క బోర్డులు అయితే వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూస్తున్నాం మొత్తం అంతా కూడా ఒక గుట్టు చప్పుడు కాకోకుండా జరిగిపోయే వ్యవహారం లాగానే కనిపిస్తుంది. కానీ దీనిపైన మున్సిపల్ అధికారులకు కానీ ఏదైతే యాడ్ ఏజెన్సీకి సంబంధించి వారి యొక్క వివరాలు కానీ ఎక్కడా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇది అనంతపురం నగరంలో పరిస్థితి. మున్సిపల్ అధికారులు మాత్రం చోద్యం చూస్తూ ఈ యొక్క భారీగా మున్సిపాలిటీకి నష్టం వచ్చే పనిని ఒక యాడ్ ఏజెన్సీ సంస్థ చేస్తుంటే కనీసం ఎవరు కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి అనంతపురం మున్సిపాలిటీలో చూస్తున్నాం.
తెలంగాణకు ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి ఇచ్చినందుకు ప్రధాని మోడీకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. మోడీ కేబినెట్లో కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఏపీలో నిక్కార్సైన కార్యకర్తకు మంత్రి పదవి ఇచ్చారని ప్రశంసలు కురిపించారు. బీజేపీ కార్యకర్తలకు మంత్రి పదవి దక్కటం బీజేపీ సిద్ధాంత బలానికి నిదర్శనమని అన్నారు.
శాసనసభ ఎన్నికల్లో 8 స్థానాలు, ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 8 స్థానాలు భారతీయ జనతా పార్టీని ఆదరించి గెలిపించారు. అందుకే వచ్చేటువంటి శాసనసభ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మరి 88 పార్లమెంట్ శాసనసభ స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఎందుకంటే అనేక అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పునర్విభజన జరగనున్నది కాబట్టి మనకు మంచి అవకాశం ఉంటుంది. ఈ పునర్విభజన తర్వాత పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి మరి అందరము అంకిత భావంతో పనిచేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మండు టెండలను కూడా లెక్క చేయకుండా పార్టీ కార్యకర్తలందరూ ఎంతో కష్టపడి పనిచేశారు కాబట్టి ఈరోజు మనం తెలంగాణ నుంచి 8 స్థానాలు పొందడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఈరోజు ప్రధానమంత్రి గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారికి నేను తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఒక కేబినెట్ మినిస్టరు, ఒకటి ఎంఓఎస్ స్టేటు ఇద్దరిని తెలంగాణ నుంచి మరి పెద్ద మనసుతో ఎంపిక చేయడము నిజంగా నేను తెలంగాణ ప్రజానీకం తరఫున కూడా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి భారతీయ జనతా పార్టీగా ఒక నిక్కర్సైనటువంటి కార్యకర్త, అనేక రకాల ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా, ఒడిదుడుకులు వచ్చినప్పుడు కూడా మరి పార్టీని జెండా మోసినటువంటి మరి నర్సాపురం నుంచి ఇటీవల పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినటువంటి మిత్రుడు శ్రీనివాస్ వర్మ గారిని ఈరోజు కేంద్ర మంత్రిగా తీసుకోవడము భారతీయ జనతా పార్టీ ఏ రకంగా సిద్ధాంతపరంగా పనిచేస్తుందో, ఏ రకంగా కార్యకర్తల ఆధారంగా పార్టీ పనిచేస్తుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. దేశంలో జాతీయ రహదారుల విషయంలో కావచ్చు, దేశంలో రైల్వేల అభివృద్ధి విషయంలో కావచ్చు, దేశంలో పేద ప్రజలకు సంబంధించినటువంటి మరి ఉచితంగా రేషన్ బియ్యం సరఫరా కావచ్చు, గ్రామాలకు ప్రధానమంత్రి సడక్ యోజన కావచ్చు, గ్రామాలకు మళ్ళీ జలశక్తి మంత్రిత్వ శాఖ ద్వారా మంచినీటి సరఫరా చేసేటువంటి నల్లాల ద్వారా సరఫరా చేసేటువంటి కార్యక్రమం కావచ్చు, దేశవ్యాప్తంగా పూర్తి స్థాయిలో అమలు చేయనున్నాం. గత 10 సంవత్సరాలుగా 4 కోట్ల ఇళ్ల నిర్మాణం చేయడం జరిగింది పేదలు. వచ్చేటువంటి 5 సంవత్సరాలు మరొక 3 కోట్ల ఇండ్లు పేద ప్రజలకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కట్టివ్వబోతుందని సందర్భంగా మనం చేస్తున్నాను.
స్టేషన్ గన్పూర్ ప్రజలు తన పార్టీ మార్పును కూడా స్వాగతించారని కడియం శ్రీహరి అన్నారు. 56,000 మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికిచ్చారని తెలిపారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ పెరిగిందన్నారు. బీజేపీ అనుకున్న విధంగా ఫలితాలు ఏమీ రాలేదని, ఆ పార్టీ నాయకులు ఎగిరెగిరి పడటం, స్థాయికి మించి విమర్శలు చేయటం మానుకోవాలని హెచ్చరించారు. బీజేపీ ఓటింగ్ శాతం కూడా తగ్గిందని చెప్పారు.
వరంగల్ పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే మొన్నటి ఎన్నికలలో భారీ మెజారిటీ ఇచ్చిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి, కృతజ్ఞతలు తెలపాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రకంగా మొన్నటి ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి నా పైన నమ్మకంతో, విశ్వాసంతో ఎమ్మెల్యేగా గెలిపించారు. నేను ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేనేమోనని, నియోజకవర్గాన్ని ఆశించిన రీతిలో అభివృద్ధి చేయలేమోనని కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత డాక్టర్ కడియం కావ్య గారికి వరంగల్ పార్లమెంట్ టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. నా పార్టీ మార్పును, అదేవిధంగా ఈ ఎన్నికలలో డాక్టర్ కడియం కావ్య గారి పట్ల ప్రజల తీర్పు ఏ రకంగా ఉంటుందో అని చెప్పి నేను కాస్తంత ఆందోళన చెందుతున్న పరిస్థితులలో అనేక మంది అనేక రకాలుగా సభ్యతా సంస్కారాన్ని మరిచి, వాళ్ళ స్థాయిని కూడా మరిచి అత్యంత నీచంగా, హీనంగా ఆరోపణలు చేస్తున్న క్రమంలో, రాజకీయంగా దాడి చేస్తున్న క్రమంలో ఫలితం ఎట్లా ఉంటుందో అని చెప్పి కొంత ఫలితం ఎట్లా ఉంటుందో, ప్రజల తీర్పు ఎట్లా ఉంటుందో అని చెప్పి కొంత ఆందోళన చెందడం జరిగింది. కానీ ప్రజలు చాలా గొప్పవాళ్ళు. ప్రజల చేతుల్లో ప్రజాస్వామ్యం పదిలంగా ఉన్నది అని చెప్పడానికే ఈ ఎన్నికల ఫలితాల యొక్క నిదర్శనం. వెధవలు చేసిన ఆరోపణలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా చరిత్రహీనుల యొక్క మాటలను పట్టించుకోకుండా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిన ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన హృదయపూర్వకంగా తల వంచి వాళ్ళకు నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకించి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నా పార్టీ మార్పును కూడా అంగీకరిస్తూ అభివృద్ధి కోరకే శ్రీహరి గారు పార్టీ మారిన్లు అని భావించి నా నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ 54,680 ఓట్ల మెజారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఈ ఎన్నికలు ఇవ్వడం జరిగింది. ఒక మాటలో చెప్పాలి అంటే నేను నా పార్టీ మార్పును ప్రజలు అంగీకరించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించారు. తద్వారా నా బాధ్యత మరింత పెరిగింది. కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరి బాధ్యత కూడా పెరిగింది. ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే, కడియం శ్రీహరి ద్వారానే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అని ఒక నమ్మకంతోనే మనకు ఓట్లేశారు. ఆ రకంగా మన బాధ్యత పెరిగింది. ఇంకా కష్టపడి పనిచేయవలసిన అవసరం ఉన్నది. మన మార్క్ అభివృద్ధిని చూపించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
మహదేవ్పూర్లో ఉపాధి హామీ కూలీల ఆందోళన చేపట్టారు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద పనులు చేస్తున్న ఉపాధి హామీ కూలీలకు రోజుకు 60 నుంచి 100 రూపాయలు పడుతున్నాయని ఉపాధి హామీ కూలీలు ఆందోళన వ్యక్తం చేశారు. కొలతల ప్రకారం పనులు చేస్తున్నప్పటికీ తగిన వేతనం రావటం లేదని ఉపాధి హామీ కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ఉపాధి హామీ కూలీలు డిమాండ్ చేస్తున్నారు.
100 100 పడతాను, 60 100, 9:30 దాకా పని చేస్తాను.
9:30 ఏంది, 10 ఏంది?
9:30 వేద్దాం, ఎక్కువ ఎందుకు?
70 80, 100 కూడా కాదు, 70 80.
మరి మీ కాపోలు ఎందుకు వస్తాను అంటారు? మీరు ఇప్పుడు మిరపకాయల పని పోయిన వాళ్ళు వస్తాను అంటారు. మేము ఉండేస్తామా లేక వస్తామా?
50 ఎంత నడుస్తా
పైసలు ఉండేస్తామా? మేము కూలి చేసుకుంటానికి వస్తాను. మిరపకాయలు అంటే కుప్పలు కుప్పలు లాగుతాయా?
ఇంట్లో వాడు మా మట్టి తవ్వదా సావదా?
పైసలు
అదే రోజు 200 పడ్డామా
నడుచుకుంటా.
అభ్యంతరం ఊరు దాటియద్దు, ఊరు అందరిని బంద్ పెట్టాలి, మనల్నే కాదు. పెడితే అందరిని బంద్ చేయాలి, లేకుంటే అందరు పెట్టాలి, అందరికి ఒకటే.
మేము మట్టి మోసి చస్తాను. 50 రూపాయలకి ఇక్కడ రాకే చేస్తేనేమో ఏలేలకు పొక్కులు వస్తాయి. మరి చెయ్యందేమో చెయ్యకుంటే మేము అది తీసేస్తాం ఇది తీసేస్తామమ్మా, కోపం తీసేస్తాం అని అనబట్టి మరి తీస్తూనే ఉంటివి. తీస్తా అంటే ఇంత 50 రూపాయలు అయితే పొద్దున్న దాకా చేసిన పనికి 50 రూపాయలు అయితే రాని లేకుంటే లేదు అంటే 3 కిలోమీటర్ల నుంచి నడిచారు.
సిద్దిపేటలోని పామాయిల్ తోటను హరీష్ రావు పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను చిన్నచూపు చూస్తోందని విమర్శించారు. ఎరువుల కొరతపై ముందస్తు చర్యలు ఎందుకు తీసుకోలేదని మండిపడ్డారు. ఎన్నికలకు ముందు 500 బోనస్ ఇస్తామని ఇవ్వలేదన్నారు. ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనటం విడ్డూరమని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలన్నారు. రైతుల తరపున బీఆర్ఎస్ పోరాడుతుందని అన్నారు. తెలంగాణ నుంచి కేబినెట్లోకి ఇద్దరికి అవకాశం కల్పించింది బీజేపీ. కరీంనగర్ నుంచి ఎంపీగా గెలిచిన బండి సంజయ్, కేంద్ర మంత్రిగా పనిచేసిన కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించారు. ఈ నేపథ్యంలో పార్టీలో కీలకంగా ఉన్న ఈటలకు రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి బాధ్యతలు ఇస్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఇది ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి 4 sides TV.